హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. It's me Srihan. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఏపీ ప్రభుత్వం భారీ శుభవార్తలు అయితే తీసుకు రానుంది. ఇప్పటికే మనకు ఇచ్చినటువంటి హామీల ప్రకారం సీఎం చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ పథకాలను అయితే అమలు చేసుకుంటూ వస్తూ ఉన్నారు. మరి తాజాగా మహిళలకు ఇచ్చినటువంటి మరొక పెద్ద హామీ అయితే ఉంది. మరి మహిళలకు ప్రతి నెల కూడా పదహైదు వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారు. ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా ఈ యొక్క నిధులను మహిళల ఖాతాల్లోకి జమ చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందండి. మరి ఈ ఆడబిడ్డ నిధి పథకం ద్వారా మీకు ఈ యొక్క ప్రతి నెల కూడా పదహైదు వందల రూపాయల పథకానికి సంబంధించి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇచ్చినటువంటి మాట ప్రకారం ఇప్పటికే ఒక్కొక్క పథకానికి కూడా అమలు చేస్తూ వస్తున్నారండి రాష్ట్ర ప్రభుత్వం. మరి సూపర్ సిక్స్ హామీలో అతిపెద్ద పథకమైనటువంటి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం నెల మహిళలకు పదహైదు వందల రూపాయల చొప్పున ఇచ్చేటువంటి ఈ పథకాన్ని కూడా ప్రారంభిస్తే మహిళలకు ఆర్థికంగా మరింత మేలు చేసేటటువంటి వారవుతారని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. అలాగే మనకు త్వరలోనే మన ఆంధ్రప్రదేశ్లో కూడా స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి ఉన్నాయని ఉన్నాయని కాబట్టి ఆ లోపు గనుక ఇలా చేసుకుంటే ఇంకా ప్రభుత్వానికి మంచి పేరు అయితే ఉంటుందనే ఉద్దేశంతో మళ్ళీ ప్రభుత్వం మళ్ళీ కూడా మనకు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని ప్రారంభించాలని చెప్పి నిర్ణయం తీసుకుందండి. ఇక ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించినటువంటి విధి విధానాలను రూపొందించిన దాని ప్రకారం ఇక్కడ అర్హులు ఎవరు, అనర్హులు ఎవరు అని చెప్పి తేల్చి దాని ప్రకారం మహిళలకు ప్రతి నెల కూడా పదహైదు వందల రూపాయల చొప్పున ఈ యొక్క ఆడబిడ్డ డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేసిందన్నమాట. మరి ప్రతి నెల కూడా పదహైదు వందల రూపాయలు రావాలి మహిళలకు అనుకుంటే మహిళలు కొన్ని అప్డేట్స్ చేసుకోవాలండి. మరి ఎప్పుడైనా కానీ ప్రభుత్వం ఏ పథకాన్ని విడుదల చేసినా కానీ మనకు ఇరవై నాలుగు నుంచి నలభై ఎనిమిది గంటల గంటల్లో డబ్బులు జమ అయిపోతాయి. అర్హులు కాకపోతే ఈ యొక్క డబ్బులు అయితే జమ కావని, అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా వెంటనే ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అనేది జమ అయిపోతాయి అన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని ద్వారా లబ్ధి పొందాలంటే మీరు కొన్ని అప్డేట్స్ అయితే తీసుకోవాలండి. మరి ఏం చేయాలి ఏమనేది ఈ వీడియోలో నేను క్లియర్గా వివరాలు అయితే తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో అండి. ఇప్పటికే మనకు కొన్ని పథకాలను అయితే అమలు చేశారు. మొన్న రైతులకు కూడా మొన్న అన్నదాత సుఖీభవ విడుదల చేసింది మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. తాజాగా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని కూడా అమలు చే మహిళలకు మేలు జరుగుతుందని చెప్పేసి ప్రభుత్వం ఆలోచించి నిర్ణయం తీసుకొని ఈ పథకాన్ని అయితే ప్రారంభించేందుకు ఏర్పాట్లు అయితే పూర్తి చేయడం జరిగిందన్నమాట. మరి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి నెల కూడా పదహైదు వందల రూపాయల రావాలంటే మనం ఏం చేయాలి, ఏం చేస్తే మనకు ఈ ఆడబిడ్డ నిధి పథకం అనేది పదహైదు వందల రూపాయలు వస్తాయి, మరి ఎవరికి వస్తాయి, ఎవరికి రావని వివరాలన్నీ కూడా మరోసారి తాజా సమాచారాన్ని మీకు ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. ఇది చాలా ఇంపార్టెంట్ వీడియో అండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకోకుండా ఆపండి, మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం పూర్తిగా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోకి ఒక చిన్న లైక్ చేసి కొత్తవారు కానీ పాతవారు కానీ ఎవరైనా ఈ విధంగా ఉన్న లైక్ గుర్తు పైన నొక్కి వీడియోని ఒక లైక్ చేయండి. అలాగే పక్కన షేర్ బటన్ ఉంటుంది, బాణం గుర్తు మాదిరి, అది షేర్ మీ బంధువులు ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి వీడియో లింక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి అన్ని చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా లైక్ చేయట్లేదు. దయచేసి లైక్ చేయండి. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా కొన్ని పథకాలను అమలు చేసి ప్రభు ప్రజలకు మరింత మేలు చేయడం జరిగింది. మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తాజాగా మనకు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి మహిళ కూడా పదహైదు వందల రూపాయల చొప్పున అందించాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి నెల కూడా పదహైదు వందల రూపాయలు అంటే మనం ముందుగానే ప్రిపేర్ అయి ఉండాలండి. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, ఇప్పటికే మనకు అనేక పథకాలు విడుదల చూసారు. అంటే ప్రభుత్వం ఎటువంటి అంగు ఆర్భాటం లేకుండా అప్పటికప్పుడు అనుకొని పథకాలను విడుదల చేస్తున్నారు. అంటే ముందే ఒక డేట్ ఇచ్చేసి ఆ డేట్ని ఇస్తామని చెప్పి చెప్పడం లేదు, కానీ సడన్గా మనకు ఈ యొక్క పథకాలను అయితే అమలు చేస్తున్నారు. ఇచ్చినటువంటి నిన్న ఇచ్చినటువంటి అన్నదాత సుఖీభవ కూడా మనకు ఆ రేపు పథకం విడుదల అవుతుంది అనంగా ఈరోజు మనకు ప్రభుత్వం చెప్పింది అధికారికంగా, అంటే డబ్బులు వేస్తున్నాం రేపు అని చెప్పేసి అట్లా ఉంటుందన్నమాట. గతంలో విడుదల చేసిన తల్లి వందనం కూడా మీరు చూడొచ్చు, ప్రభుత్వం అనుకోకోకుండానే డబ్బులు విడుదల చేసింది ఏ పథకానికి సంబంధించి అయినా. కాబట్టి మనకు ముందుగానే అంటే మనము ఈ అప్డేట్స్ ఏవి చూసుకోకుండా అలాగే ఉండిపోతే మనకు ప్రభుత్వం డబ్బులు విడుదల చేసిన తర్వాత మనకు డబ్బులు జమ కావు. మనం ముందుగానే అలర్ట్గా ఉండి ఈ యొక్క తాజా అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుంటూ తెలుసుకుంటూ ఉండాలండి. ఇవన్నీ కూడా మీరు కనుక చేసుకుంటే మీ ఖాతాలోకి ఖచ్చితంగా ప్రభుత్వం మీ డబ్బులను అయితే విడుదల చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మహిళలు నేను చెప్పినటువంటి అప్డేట్స్ అన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని ఒకవేళ ఇవి ఉంటే పర్వాలేదు, కానీ లేకపోతే కనుక మీరు అప్డేట్స్ అన్నీ కూడా చేసుకోవాలంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులను అయితే ఇచ్చేస్తాయండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి ముఖ్యంగా ఎవరు అర్హులు అనేది చూస్తే రాష్ట్ర ప్రభుత్వం చెప్పినటువంటి అప్డేట్స్ ప్రకారం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాలకు సంబంధించిన పేద మరియు మధ్యతరగతి మహిళలు, ముఖ్యంగా పద్దెనిమిది నుండి యాభై సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలు ఈ యొక్క పథకానికి అర్హులని చెప్పేసి ప్రభుత్వం చెబుతుంది. మరి పద్దెనిమిది నుండి యాభై సంవత్సరాల లోపు ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా రేషన్ కార్డు ఖచ్చితంగా ఉండాలండి, ఆధార్ కార్డు ఉండాలి, బ్యాంక్ అకౌంట్ ఉండాలి.
క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది ఖచ్చితంగా ఉండాలండి. ఇవన్నీ కూడా ప్రభుత్వం ఖచ్చితంగా తీసుకుంటుంది. మరి ఇవన్నీ కూడా ఉంటేనే మీకు ఈ పథకానికి అర్హులన్నమాట. ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఏమిటంటే గతంలో విడుదల చేసినటువంటి పథకాలకు ప్రభుత్వం ఎటువంటి దరఖాస్తులు కూడా స్వీకరించలేదు, గుర్తుపెట్టుకోండి. మహిళల దగ్గర నుంచి ఎటువంటి పేపర్లు తీసుకోలేదు, పత్రాలు తీసుకోలేదు. డైరెక్ట్గా ప్రభుత్వం డేటా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి డేటా ప్రకారం ఇక్కడ డబ్బులను అయితే వేయడం జరిగింది. మరి ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి కూడా ఇదే విధానాన్ని అవలంబించేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ ప్రూఫ్స్తో పాటు మీరు ఖచ్చితంగా కొన్ని పనులు అయితే చేసుకోవాలి. మీరు ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళలు ఉన్నారో మహిళలంతా కూడా ration card, Aadhaar card, bank account కలిగి ఉండడం కాకుండా ఒక మనకు ఒక ఇక్కడ మీరు కొన్ని పనులు చేసుకోవాలి. ముఖ్యంగా ఈ మూడు పనులను తప్పనిసరిగా చేసుకొని పూర్తి చేసుకొని రెడీగా ఉండండి. ఈ మూడు పనులు చేసుకునేటువంటి మహిళలు మాత్రమే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం నెల పదహైదు వందల రూపాయలు వస్తాయి. మరి మూడు పనులు అనేది ఏంటి, నేను ఒక్కొక్కటిగా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రతి ఒక్కరు కూడా అనర్హులు కూడా చెప్తారు. అనర్హులు ఉంటే వదిలేయండి, మీకు పథకం రాదు. అర్హత అంటే నేను చెప్పిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ఆయా ఉండి మనకు ఖచ్చితంగా పద్దెనిమిది నుండి యాభై సంవత్సరాల వయసు ఉండి ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్ కలిగిన ప్రతి మహిళ కూడా ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చు అన్నమాట. మరి ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి మీరు ఖచ్చితంగా మీరు ఏం చేస్తారంటే ముఖ్యంగా పథకానికి అమలు చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం ఇవ్వబోతుంది. త్వరలోనే ఈ యొక్క ఆడబిడ్డ నిధి అంటే డిసెంబర్ నెలలో ఇస్తుంది. త్వరలో అంటే మళ్ళీ ఎక్కువ రోజులు ఉంది అనుకోవద్దు, మరొక పది రోజుల్లో డిసెంబర్ నెల వస్తుంది. మరి డిసెంబర్ నెలలో మనకు అవకాశం ఇస్తారు అప్లై చేసుకోవడానికి. అప్లై చేసుకున్న తర్వాత మీకు మూడు పనులను కంప్లీట్ చేసుకోవాలి అని కంప్లీట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడే మొదటి ఈకేవైసీ గుర్తుపెట్టుకొని ప్రతి మహిళ కూడా మీ యొక్క కొత్త స్మార్ట్ రేషన్ కార్డులో చాలా మహిళలు ఉన్నారు. ఆ మహిళ అలాగే కొత్తగా రేషన్ కార్డులో యాడ్ అయినటువంటి మహిళలు ఖచ్చితంగా ఈకేవైసీ అనేది చేసుకోవాలి. ఈకేవైసీని ఎలా చేసుకోవాలనేది నేను ఆల్రెడీ చెప్పాను. నేరుగా మీరు ఆధార్ కార్డు అప్డేట్ చేయించుకోండి. మీ ఆధార్ కార్డు అప్డేట్ చేయించుకుంటే చాలా ఈజీగా ఈకేవైసీ అనేది పూర్తి అయిపోతుంది. ఆధార్ అప్డేట్ చేసుకుని నేరుగా మీరు రేషన్ దుకాణానికి వెళ్ళి గ్రామ వార్డు సచివాలయానికి వెళ్తే అక్కడ ఈకేవైసీ లేదని వాళ్ళు వాళ్ళు మీకు ఈ యొక్క ఆధార్ కార్డు నెంబర్ ఎంటర్ చేసి మీ దగ్గర మీ దగ్గర వేలిముద్ర వేయించుకొని ఈకేవైసీని పూర్తి చేస్తారు. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఈకేవైసీ తప్పనిసరిగా చెక్ చేసుకోవాలి. మొట్టమొదటిగా రెండవది చూసుకుంటే హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ ఉన్నారా లేదా అని చెక్ చేసుకోవాలండి. అంటే జిఎస్డబ్ల్యూఎల్ ఫ్యామిలీలో మీరు మ్యాపింగ్ అయ్యారా లేదా అని చెక్ చేసుకోండి. అంటే ఇక్కడ మీరు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి ఆధార్ కార్డు తీసుకొని వెళ్తే హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా అని చెప్పేసి అక్కడ అధికారులు అయితే చెప్పడం జరుగుతుందండి. ఎవరికి ఎక్కువ అవకాశం శాతం మంది ఆల్రెడీ హౌస్ హోల్డింగ్ మ్యాప్ ఉంది. ఎందుకంటే గత ఆరు నెలల ముందు ప్రభుత్వం అధికారులు అంటే సచివాలయ అధికారులు ఇంటింటికి వచ్చి ఈ హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ అయితే పూర్తి చేశారు. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా హౌస్ హోల్డింగ్ మ్యాప్ అయితే ఉంటుంది, ఎటువంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి మీరు ఖచ్చితంగా హౌస్ హోల్డింగ్ మ్యాప్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. ఇది లేకపోతే డబ్బులు అనేది రావండి. ఇక మూడవది చూసుకుంటే ఎన్పిసిఐ లింక్ అండి. మీరు ఏదైతే బ్యాంక్ అకౌంట్కి కలిగి ఉన్నారో ఆ బ్యాంక్ అకౌంట్కి మీరు డబ్బులు రావాలి రాష్ట్ర ప్రభుత్వం నుంచి అనుకుంటే ఖచ్చితంగా ఎన్పిసిఐ లింక్ అనేది ఉండాలండి. సో ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. మనం ఒక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.